మా మేలుకో ఆటో డ్రైవర్ గ్రూప్లో ఉన్న సభ్యులు ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి ఈ వెంకట్ శివ అనేటోడు ఇద్దరు ఎప్పుడంటే అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రుణపడి అయితే ఉంటామన్నా. ఎందుకంటే మన వల్ల ఎన్నో హెల్ప్లు జరుగుతున్నాయి, ఎంతోమంది ఆటో డ్రైవర్ అన్నల కుటుంబాలకు హెల్ప్ చేసే అవకాశం ఉందన్న. ఇట్లాంటి ఆటో డ్రైవర్లకు ఇంకా హెల్ప్ చేసుకుంటూనే పోదాం. కానీ మమ్మల్ని నమ్మి మాకు ఇంత డబ్బులు వేసిన ప్రతి ఒక్క ఆటో అన్న వెంకటన్న మాట్లాడుతున్నాను, ఒక వన్ మినిట్లో అయిపోతుంది.
ఆటో డ్రైవర్లు అందరికీ నమస్తే అన్న. మొన్న ఇష్యూ జరిగింది కదా హైటెక్ సిటీ దగ్గర, నాగేశ్వరరావు ఆటో హార్ట్ అటాక్ తోటి చనిపోవడం జరిగింది. నిధులనే వాళ్ళ కుటుంబం అయితే ఇక్కడ జ రావడం జరిగింది. మీ పాప ఇంకా ఇద్దరు అన్నోళ్ళు అయితే రావడం జరిగింది. మేల్కో ఆటో డ్రైవర్ అన్న టీంకి వెళ్ళి మనకు తోచిన సహాయము రూపాయి నుంచి ఒక్కొక్క ఆటో డ్రైవర్ అందరూ హెల్ప్ చేయడం జరిగింది. ఇరవై రెండు వేల మూడు వందల యాభై రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి చాలా చాలా thanks అన్న. ఒక ఆటో డ్రైవర్ అయితే చనిపోవడము ఇంత బాధాకర విషయము. ప్రతి ఒక్కరు అయితే హెల్ప్ చేయడం జరిగింది. మన ఆటో డ్రైవర్లు అందరూ ఐకమత్యంగా బలంగా ఉంటే మనం ఒక డ్రైవర్కి సాయం చే చేస్తాము. ప్రతి ఒక్క డ్రైవర్ కూడా మేల్కోవాలి. మేల్కో ఆటో డ్రైవర్ అన్న టీం తరఫున చాలా చాలా thanks అన్న, ఇంత సహాయం చేస్తున్నారు. చాలా ధన్యవాదాలు.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కావచ్చు, నిరుపేద రైతు కావచ్చు, నార్మల్ పర్సన్ కావచ్చు, లేదా ఒక ఉద్యోగి కావచ్చు, ఎవరైనా సరే అన్న, అసలు ఇది చాలా దారుణమైన విషయం అన్న. ప్రతి ఒక్కరు వీడియో షేర్ చేసి అన్న, ప్రతి ఒక్కరు వీడియో షేర్ చేసి వీళ్ళ కుటుంబానికి అండగా ఉంటారు అని నేనైతే అనుకుంటున్నా. ప్రతి ఒక్కరికి మరీ మరీ చెప్తున్నా, మా మేల్కో ఆటో డ్రైవర్ అన్న టీంకి ప్రతి ఒక్కరికి thank you, thank you so much అన్న. తారీఖు రోజు హైదరాబాద్ హైటెక్ సిటీ ఆ మైండ్ ప్లేస్ దగ్గర ఫ్లైఓవర్ కింద ఒక ఆటో డ్రైవర్ అయితే చనిపోవడం జరిగిందన్న. చాలా మందికి తెలిసే ఉంటుంది. ఆటో డ్రైవర్కి సంబంధించిన ఒక ఫ్యామిలీ అయితే మన దగ్గరకు ఉందన్న. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ విలేజ్ వచ్చేసి వాళ్ళ విలేజ్ ఖమ్మానికి సంబంధించిన విలేజ్ అన్న. వాళ్ళ ఫ్యామిలీని అయితే కాంటాక్ట్ అయ్యి వాళ్ళని ఇక్కడ మన హైటెక్ సిటీ గ్రౌండ్కి అయితే రప్పించుకోవడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంది మొత్తం తెలుసుకుందామన్న. మీ పేరు సాగర్, కొంచెం గట్టిగా మాట్లాడండి. ఈ అన్న ఉన్నాడు కదా నాగేశ్వరరావు, చనిపోయిన అన్న, మీకు ఏమవుతాడు? బామార్ది అవుతాడా? అసలు ఏం జరిగిందన్న?
పండుకున్న వ్యక్తి పండుకున్నట్టే మొదట్లో సీటు మీద పండుకొని కింద బోరు కింద పడి కింద అట్లా చనిపోయాడు.
అతను హైదరాబాద్లో ఇక్కడనే నివాసం ఉండేదా, లేకపోతే ఇట్లా డే డే బై ఇట్లా వచ్చి చేసుకునేదా? దాన్ని మీ దగ్గరనే ఇక్కడ గచ్చిబౌలిలో ఉంటుందా?
మా దగ్గరనే మేము ఇక్కడనే ఉంటాం, గచ్చి గచ్చిబౌలి
అంటే మీ దగ్గర వచ్చి పని చేసుకుంటుంటారు.
పని చేసుకుంటాం. ఒక రోజు కిరాయిలు ఎక్కువ ఉంటే రాకపోయేది.
ఓకే, ఫ్యామిలీని విలేజ్లోనే పెట్టేదా? విలేజ్లోనే పెట్టేది. ఓకే, మీకు ఆయన చనిపోయిందన్న ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారన్న? ఎట్లా తెలిసింది మీ వారికి? ఎట్లా వచ్చింది?
ఆ ఊరు పెద్ద మనిషికి పోలీస్ స్టేషన్ నుంచి ఎవరు వచ్చారు మమ్మల్ని కలిసి వచ్చి చెప్పారు.
ఓకే. తర్వాత ఇక్కడ ఇక్కడ నుంచి అన్నని మీరే తీసుకెళ్ళారా లేకపోతే డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ మీరే తీసుకెళ్ళారా? ఎవరు వచ్చి తీసుకెళ్ళారు?
మేము మేము వచ్చేసరికి ఉస్మానియా హాస్పిటల్కి తీసుకెళ్ళారు. పోస్ట్ మార్టం చేసినాక మేమే తీసుకెళ్ళాం.
ఉస్మానియా హాస్పిటల్కి తరలించారు. తర్వాత మీరు అక్కడికి తీసుకొని వెళ్ళారు. వాళ్ళ
చేసి ఉదయం చేసి దాన్ని చేశారు. తెల్లారి చేశారు. ఆ రోజు లేట్ అయిందని చేయలేదు, మార్నింగ్ చేశారు.
ట్వంటీ సెవెన్కి పోస్ట్ మార్టం చేసారు.
పోస్ట్ మార్టం మధ్యాహ్నం మధ్యాహ్నం
పోస్ట్ మార్టంలో పోస్ట్ మార్టంలో హార్ట్ అటాక్ అనేది వెళ్ళిందా వేరే ఏదేమన్నా చెప్పారా వాళ్ళు?
మొత్తం కవర్ చేయి నువ్వు అటు సైడ్.
పోలీసులు అయితే హార్ట్ అటాక్ అని అంటున్నారు. ఇంకా దాని రిపోర్ట్ మనకి కరెక్ట్గా రాలేదు.
అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ మీ వారికి అయితే ఇంకా రాలేదు, కానీ డిపార్ట్మెంట్ అయితే హార్ట్ అటాక్ వల్ల చనిపోయారని అంటున్నారని అన్నారు, అంతే కదా? ఓకే, ఫ్యామిలీ విషయానికి వద్దామన్నా. అన్నకు ఎంతమంది పిల్లలు? ఇద్దరు పాపలు, అబ్బాయిలు ఎవరు లేరు. ఈమె పెద్ద పాపనా? ఓకే. వాళ్ళ మేడం ఏమన్నా పని చేస్తుంటుందా లేకపోతే హౌస్ వైఫ్? అప్పుడప్పుడు ఉన్నప్పుడు చేసుకుంటారు. ఓకే. అన్న బండి తీసుకొని డ్రైవింగ్ ఫీల్డ్లోకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది సుమారు? టెన్ ఇయర్స్ అవుతుందా? ఓకే అన్న, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ముగ్గురు అన్నోళ్ళు అయితే వచ్చారు. వాళ్ళ పాపను ఒక పాపను తీసుకురామని చెప్పినామన్న, ఎందుకంటే వాళ్ళ మేడంని వాళ్ళు చాలా బాధలు ఉన్నారు. ఇంత దూరం దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్లు కాబట్టి ఇంత దూరం తీసుకురాలేకపోయినామన్న. వాళ్ళ పెద్ద పాప, అమ్మ ఏం పేరమ్మా నీ పేరు? సహస్ర. ఎన్నో క్లాస్ అమ్మా? సెకండ్ క్లాసా? ఓకే. మీ చెల్లెలి పేరమ్మా?
రిషిక రిషిక
రుషిక. రిషిక. ఓకే. చెల్లెలు చదువుకుంటుందమ్మా? ఎన్నో క్లాసు చెల్లెలు? యూకేజీ. ఓకే అన్న, ఇప్పుడు వీళ్ళ పరిస్థితి అయితే ఇట్లా ఉందన్న. మేము అంటే మేలుకో ఆటో డ్రైవర్ అన్న టీం మాది. మేము తలా ఇన్ని డబ్బులు ఆటో డ్రైవర్ల మందరం కలిపి తలా ఇన్ని డబ్బులు వేసుకొని అయితే వీళ్ళ కుటుంబానికి ఆసరా అవకాశం చేస్తున్నామన్న.
కవర్ చేయండి కింద.
ఇంకోటి వీళ్ళ మొబైల్ నెంబర్లు ఇంకా వీళ్ళ స్కానర్ కూడా పెడుతున్నానన్న. అన్న చాలా తక్కువ ఏజ్ అన్న, ఎక్కువ కూడా కాదు, thirty five years thirty five years లోపే ఉంటాడంటన్న. Thirty four thirty four years అంటన్న. పాపం ఇద్దరు ఆడపిల్లలన్నా, వాళ్ళ దా వాళ్ళకి కూడా తెలియదు వాళ్ళ డాడీ ఎటు ఎటు పోయిండు అని కూడా. చాలా చిన్న ఏజ్ పిల్లలది. వాళ్ళ కుటుంబానికి కూడా మీరు ఆసరైతారని మేము అనుకుంటున్నామన్నా. మా తరపు నుంచి మేము కూడా కొంత మాకు దోచినంత మేమైతే హెల్ప్ చేయడం జరుగుతుందన్న. ప్రతి ఒక్కరు ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీరు ఖచ్చితంగా రియాక్ట్ అయ్యి ఈ చిన్న పాపల ముఖం చూసన్నా వాళ్ళ కుటుంబానికి ఆసరైతారని అనుకుంటున్నా. కానీ ఒకవేళ మీ దగ్గర డబ్బులు లేవు అనే పరిస్థితి ఉంటే మీకు కావాల్సిన వాళ్ళకు ఎవరికైనా ఒక టెన్ మెంబర్స్కి ఇవి తీసుకెళ్ళి మీ మమ్మీకి ఇవ్వాలి, ఓకేనా? ఎవరికి సోమ మీ మమ్మీకి ఇవ్వాలి. ఆటో వాళ్ళు డబ్బులు పంపించారు, ఇవ్వాలని మీ మమ్మీకి మీ మీ మమ్మీ చేతికి ఇవ్వాలి, ఓకేనా? ఓకే అన్న, ఇక్కడ మేము ఈ డబ్బులు ఇచ్చేదానికి ఒక కారణం ఉందన్న. ఏంది అంటే అంటే అందరు ఖర్చులు ఉంటాయి, ఆ ఖర్చులకు మాత్రం యూజ్ చేయకన్నా. ఎందుకంటే ఈ ఇరవై రెండు వేల మూడు వందల అయినాక ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ అయినా రియాక్ట్ అయినా ప్రతి ఒక్కరికి మా మేలుకో ఆటో డ్రైవర్ గ్రూప్లో ఉన్న సభ్యుల ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి ఈ వెంకట్ శివ అనేటోడు ఇద్దరు ఎప్పుడంటే అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రుణపడి అయితే ఉంటామన్నా. ఎందుకంటే మన వల్ల ఎన్నో హెల్ప్లు జరుగుతున్నాయి, ఎంతోమంది ఆటో డ్రైవర్ అన్నల కుటుంబాలకు హెల్ప్ చేసే అవకాశం ఉందన్న. ఇట్లాంటి ఆటో డ్రైవర్లకు ఇంకా హెల్ప్ చేసుకుంటూనే పోదాం. కానీ మమ్మల్ని నమ్మి మాకు ఇంత డబ్బులు వేసిన ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ అన్నలకు ప్రతి ఒక్కరికి ఎప్పుడు రుణపడి ఉంటామన్న. అందరికీ పేరు పేరున thank you so much అన్న. ఇంకోటి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కావచ్చు, నిరుపేద రైతు కావచ్చు, నార్మల్ పర్సన్ కావచ్చు, లేదా ఒక ఉద్యోగి కావచ్చు, ఎవరైనా సరే అన్న, అసలు ఇది చాలా దారుణమైన విషయం అన్న. ప్రతి ఒక్కరు వీడియో షేర్ చేసి అన్న, ప్రతి ఒక్కరు వీడియో షేర్ చేసి వీళ్ళ కుటుంబానికి అండగా ఉంటారు అని నేనైతే అనుకుంటున్నా. ప్రతి ఒక్కరికి మరీ మరీ చెప్తున్నా, మా మేలుకో ఆటో డ్రైవర్ అన్న టీంకి ప్రతి ఒక్కరికి thank you thank you so much అన్న. చనిపోయిన డేట్ అన్న ట్వంటీ సిక్స్ అన్న.
ట్వంటీ సిక్స్
అందరికీ నమస్తే, నేను మీ ఆటో డ్రైవర్ శివ. ఇరవై ఆరో తారీఖు రోజు హైదరాబాద్ హైటెక్ సిటీ ఆ మైండ్ ప్లేస్ దగ్గర ఫ్లైఓవర్ కింద ఒక ఆటో డ్రైవర్ అయితే చనిపోవడం జరిగిందన్న. చాలా మందికి తెలిసే ఉంటుంది. ఆటో డ్రైవర్కి సంబంధించిన ఒక ఫ్యామిలీ అయితే మన దగ్గరకు ఉందన్న. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ విలేజ్ వచ్చేసి వాళ్ళ విలేజ్ ఖమ్మానికి సంబంధించిన విలేజ్ అన్న. వాళ్ళ ఫ్యామిలీని అయితే కాంటాక్ట్ అయ్యి వాళ్ళని ఇక్కడ మన హైటెక్ సిటీ గ్రౌండ్కి అయితే రప్పించుకోవడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంది మొత్తం తెలుసుకుందామన్న. అన్న మీ పేరు సాగర్, కొంచెం గట్టిగా మాట్లాడండి. ఈ అన్న ఉన్నాడు కదా నాగేశ్వరరావు, చనిపోయిన అన్న, మీకు ఏమవుతాడు? బామార్ది అవుతాడా? అసలు ఏం జరిగిందన్న?
పండుకున్న వ్యక్తి పండుకున్నట్టే మొదట్లో సీటు మీద పండుకొని కింద బోరు కింద పడి కింద అట్లా చనిపోయాడు.
అతను హైదరాబాద్లో ఇక్కడనే నివాసం ఉండేదా, లేకపోతే ఇట్లా డే డే బై ఇట్లా వచ్చి చేసుకునేదా? దాన్ని మీ దగ్గరనే ఇక్కడ గచ్చిబౌలిలో ఉంటుందా?
నా దగ్గరనే మేము ఇక్కడనే ఉంటాం, బొచ్చి బొచ్చిబుల్లి
అంటే మీ దగ్గర వచ్చి పని చేసుకుంటుంటారు.
పని చేసుకుంటాం. ఒక రోజు కిరాయిలు ఎక్కువ ఉంటే రాకపోయేది.
ఓకే, ఫ్యామిలీని విలేజ్లోనే పెట్టారా? విలేజ్లోనే పెట్టారు. ఓకే, మీకు ఆయన చనిపోయిందన్న ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారన్న? ఎట్లా తెలిసింది మీ వారికి? ఎట్లా వచ్చింది?
ఆ ఊరు పెద్ద మనిషికి పోలీస్ స్టేషన్ నుంచి ఎవరు చెప్పారు, మమ్మల్ని పిలిచి
ఓకే. తర్వాత ఇక్కడ ఇక్కడ నుంచి అన్నని మీరే తీసుకెళ్ళారా లేకపోతే డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ మీరే తీసుకెళ్ళారా? ఎవరు వచ్చి తీసుకెళ్ళారు?
మేము మేము వచ్చేసరికి ఉస్మానియా హాస్పిటల్కి తీసుకెళ్ళారు. పోస్ట్ మార్టం చేసినాక మేమే తీసుకెళ్ళాం.
ఉస్మానియా హాస్పిటల్కి తరలించారు. తర్వాత మీరు అక్కడికి వెళ్ళి తీసుకొని వెళ్ళారు. వాళ్ళ
ఫార్మాలిటీ చేసి పోయి దాన్ని చేసాము. తెల్లారి తీసుకెళ్ళి ఆ రోజు లేట్ అయిందని చేయలేదు, మార్నింగ్ చేశారు.
ట్వంటీ సెవెన్కి పోస్ట్ మార్టం చేసారు.
పోస్ట్ మార్టం మధ్యాహ్నం మధ్యాహ్నం
పోస్ట్ మార్టంలో పోస్ట్ మార్టంలో హార్ట్ అటాక్ అనేది వెళ్ళిందా, వేరే ఏదేమన్నా చెప్పారా వాళ్ళు?
మొత్తం కవర్ చేయి నువ్వు అటు సైడ్.
పోలీసులు అయితే హార్ట్ అటాక్ అని అంటున్నారు. ఇంకా దాని రిపోర్ట్ మనకి రిపోర్ట్ రాలేదు.
అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ మీ వారికి అయితే ఇంకా రాలేదు, కానీ డిపార్ట్మెంట్ అయితే హార్ట్ అటాక్ వల్ల చనిపోయారని అంటున్నారని అన్నారు, అంతే కదా? ఓకే, ఫ్యామిలీ విషయానికి వద్దామన్నా. అన్నకు ఎంతమంది పిల్లలు? ఇద్దరు పాపలు, అబ్బాయిలు ఎవరు లేరు. ఈమె పెద్ద పాపనా? ఓకే. వాళ్ళ మేడం ఏమన్నా పని చేస్తుంటుందా లేకపోతే హౌస్ వైఫ్? అప్పుడప్పుడు ఉన్నప్పుడు చేసుకుంటారు. ఓకే. అన్న బండి తీసుకొని డ్రైవింగ్ ఫీల్డ్కి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది సుమారు? టెన్ ఇయర్స్ అవుతుందా? అన్న ఇప్పుడు వచ్చిన వాళ్ళు ముగ్గురు అన్నోళ్ళు అయితే వచ్చారు. వాళ్ళ పాపను ఒక పాపను తీసుకురామని చెప్పినామన్న, ఎందుకంటే వాళ్ళ మేడంని వాళ్ళు చాలా బాధలు ఉన్నారు. ఇంత దూరం దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్లు కాబట్టి ఇంత దూరం తీసుకురాలేకపోయినామన్న. వాళ్ళ పెద్ద పాప, అమ్మ ఏం పేరమ్మా నీ పేరు? సహస్ర. ఎన్నో క్లాస్ అమ్మా? సెకండ్ క్లాసా? ఓకే. మీ చెల్లెలి పేరమ్మా?
రిషిక రిషిక
రుషిక, రిషిక. ఓకే. చెల్లెలు చదువుకుంటుందమ్మా? ఎన్నో క్లాసు చెల్లెలు? యూకేజీ. ఓకే. అన్న ఇప్పుడు వీళ్ళ పరిస్థితి అయితే ఇట్లా ఉందన్న. మేము అంటే మేలుకో ఆటో డ్రైవర్ అన్న టీం మాది. మేము తలా ఇన్ని డబ్బులు ఆటో డ్రైవర్ల అందరం కలిపి తలా ఇన్ని డబ్బులు వేసుకొని అయితే వీళ్ళ కుటుంబానికి ఆసరా అవకాశం చేస్తున్నామన్న.
కవర్ చేయి కింద.
ఇంకోటి వీళ్ళ మొబైల్ నెంబర్లు ఇంకా వీళ్ళ స్కానర్ కూడా పెడుతున్నానన్న. అన్న చాలా తక్కువ ఏజ్ అన్న, ఎక్కువ కూడా కాదు, thirty five years thirty five years లోపే ఉంటాడంటన్న. Thirty four thirty four years అంటన్న. పాపం ఇద్దరు ఆడపిల్లలన్నా, వాళ్ళ దా వాళ్ళకి కూడా తెలియదు వాళ్ళ డాడీ ఎటు ఎటు పోయిండు అని కూడా. చాలా చిన్న ఏజ్ పిల్లలది. వాళ్ళ కుటుంబానికి కూడా మీరు ఆసరైతారని మేము అనుకుంటున్నామన్నా. మా తరపు నుంచి మేము కూడా కొంత మాకు దోచినంత మేమైతే హెల్ప్ చేయడం జరుగుతుందన్న. ప్రతి ఒక్కరు ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీరు ఖచ్చితంగా రియాక్ట్ అయ్యి ఈ చిన్న పాపల ముఖం చూసన్నా వాళ్ళ కుటుంబానికి ఆసరైతారని అనుకుంటున్నా. కానీ ఒకవేళ మీ దగ్గర డబ్బులు లేవు అనే పరిస్థితి ఉంటే మీకు కావాల్సిన వాళ్ళకు ఎవరికైనా ఒక టెన్ మెంబర్స్కి ఈ వీడియో అయితే షేర్ చేసి వాళ్ళకి హెల్ప్ చేసే ప్రయత్నం అయితే చేయనన్నా. అన్న వెంకటన్న మాట్లాడుతున్నాను, ఒక వన్ మినిట్లో అయిపోతుంది.
ఆటో డ్రైవర్లు అందరికీ నమస్తే అన్న. మొన్న ఇష్యూ జరిగింది కదా హైటెక్ సిటీ దగ్గర, నాగేశ్వరరావు ఆటో హార్ట్ అటాక్ తోటి చనిపోవడం జరిగింది. నిధులనే వాళ్ళ కుటుంబం అయితే ఇక్కడ జ రావడం జరిగింది. ఈ పాప ఇంకా ఇద్దరు అన్నోళ్ళు అయితే రావడం జరిగింది. మేలుకో ఆటో డ్రైవర్ అన్న టీంకి వెళ్ళి మనకు తోచిన సహాయము రూపాయి నుంచి ఒక్కొక్క ఆటో డ్రైవర్ అందరూ హెల్ప్ చేయడం జరిగింది. ఇరవై రెండు వేల మూడు వందల యాభై రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి చాలా చాలా thanks అన్న. ఒక ఆటో డ్రైవర్ అయితే చనిపోవడము ఇంత బాధాకర విషయము. ప్రతి ఒక్కరు అయితే హెల్ప్ చేయడం జరిగింది. మన ఆటో డ్రైవర్లు అందరూ ఐకమత్యంగా బలంగా ఉంటే మనం ఒక డ్రైవర్కి సాయం చే చేస్తాము. ప్రతి ఒక్క డ్రైవర్ కూడా మేలుకోవాలి. మేలుకో ఆటో డ్రైవర్ అన్న టీం తరఫున చాలా చాలా thanks అన్న, ఇంత సాయం చేస్తున్నారు. చాలా thanks.
మొత్తం ఆన్లైన్లో పడ్డది పద్నాలుగు వేల ఆరు వందల నలభై ప్లస్ ఒకరోజు ఏడు వేల తొంభై తొమ్మిది రూపాయలు. మిగతాది కూడా క్యాష్ వస్తే మొత్తం ఇరవై రెండు వేల మూడు వందల యాభై రూపాయలు ఆ కుటుంబానికి ఇవ్వడం జరిగింది. మేలుకో ఆటో డ్రైవర్ అన్న టీముకు చాలా చాలా thanks.